ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. వందే కృష్ణం వందే జగద్గురుం అర్జునం వందే జగదేక వీరం. శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. మనకి నవంబర్ రెండో తేదీన శుక్రగ్రహం మనకి మార్పు చెందుతోంది. ఈ శుక్రగ్రహము కన్యా రాశి నుంచి తులారాశిలోకి మారుతున్నాడు. అదేవిధంగా ఈ యొక్క గురుగ్రహము ఆల్రెడీ మనకి కర్కాటక రాశిలో ఉన్నాడు, ఉచ్చ స్థితిలో ఉన్నాడు. అయితే నవంబర్ పదహారవ తేదీ వరకు మనకి తులలో రవి నీచపట్టి ఉన్నాడు. ఆ తర్వాత ఆయన వృశ్చిక రాశిలోకి వెళ్ళడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే బుధుడు కూడా మనకి నవంబర్ మొదటి వా రెండు వారాల వరకు కూడా వృశ్చిక రాశిలో ఉండి ఆ తర్వాత తులారాశిలోకి వక్రిస్తాడు. అలాగే శని ఆల్రెడీ వక్రించి మనకి మీనరాశిలో ఉండడం అనేటటువంటిది జరిగింది. కేతువు సింహరాశిలో ఉండడం జరిగింది. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి గ్రహ పరిస్థితి. ఈ రీత్యా మనకి ముఖ్యంగా శుక్రగ్రహ మార్పు వల్ల ద్వాదశ రాశుల వారికి ఏం జరగబోతోంది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సంపదలు అని అనగానే ప్రతి మనిషికి ఆశ ఎక్కువ. డబ్బులు బాగా సంపాదించాలి, బిల్డింగ్లు కట్టాలి, కార్లు వెహికల్స్ కావాలి, భార్యలు, ఇలా అనేక రకమైనటువంటి భూలోక సంబంధమైనటువంటి కోరికలు ఎక్కువగా ఉంటాయి. అందువలన దానికి సంబంధించే ప్రతి మనిషి కూడా ఇహలోక సుఖాల కోసం తాపత్రయపడుతూ ఉంటాడు, కష్టపడుతూ ఉంటాడు. అందులో తప్పేం లేదు. అయితే పరలోక సాధన మోక్షం కూడా అవసరమని శాస్త్రాలు, పండితులు, గురువులు చెప్తున్నప్పటికీ కూడా వాటి మీద మనకి అంతగా మక్కువ ఉండదు. ఇప్పుడు మన బంధువుల్లో ఎవరైనా చనిపోతే స్నేహితుల్లో వెళ్తాం మనం. శ్మశాన వైరాగ్యం ఆ పది నిమిషాలే అనిపిస్తుంది, ఆ మనం ఏం సంపాదించాం, ఆ ఏం పట్టుకెళ్తున్నాం అని. మళ్ళీ ఆ పది నిమిషాల తర్వాత బయటకు వచ్చేసిన తర్వాత, శవాన్ని కాల్చేసిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ ఇళ్ళు కోసం, డబ్బు కోసం, సంపాదన కోసం వెంపర్లాడుతూ ఉంటాం. దీన్నే శ్మశాన వైరాగ్యం అంటారు. ఇవన్నీ ఇవ్వకుండా మనకి శుక్రగ్రహము అనేటటువంటిది సంపూర్ణ శుభ ఫలితాలను ఇచ్చేటటువంటి గ్రహం అన్నమాట శుక్రగ్రహం. కాబట్టి భూలోక సంబంధమైనటువంటి సంపదలు లేకపోతే ధనమూలం ఇదం జగత్ అన్నారు. కాబట్టి ఇహలోకంలో ధనం లేకపోతే అడుగు తీసి అడుగు వేయలేం. అందువల్లనే కలియుగంలో ఒక పాదం మీద ధర్మం నడుస్తుందని బ్రహ్మ బ్రహ్మగారు చెప్పినప్పటికీ కూడా మరి ఈటింగ్ అండ్ మేటింగ్ పాలసీ అనేటటువంటిది కలియుగంలో ఎక్కువగా ఈ ఇప్పుడున్నటువంటి ఆధునిక కాలంలో నడుస్తుంది. నిద్ర, భయము, మైథునము, ఆ తర్వాత ఆహారము, ఇవి జంతువులకి మనుషులకి సమానంగా ఉంటాయి. కాబట్టి ఎవరికి కావాలండి ధర్మాలన్నీ కూడా? మనం ఈ శుభ్రంగా కావాల్సింది తినాలా, మంచి బట్టలు కట్టాలా, మంచి ఇళ్లల్లో ఉండాలా, మంచి కారుల్లో ఉండాలా, తిరగాల, మంచిగా భార్య పిల్లలు సంసారం, ఇంకా ఇంకా ఎక్స్పాండ్ అయితే గర్ల్ ఫ్రెండ్స్, ఇలా కోరుకుంటూ ఉంటారు. ఇది తప్పేం కాదు. అయితే దీన్నే మనం పెట్టుకొని ఇహపర సాధన చేయకుండా కనుక పరలోక సాధన చేయకపోతే నష్టపోయేటటువంటి ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ ఇచ్చేటటువంటి వాడు శుక్రుడు. అయితే అందరికీ కావాలని తెలుసు, కానీ అవి సాధించుకోవడం అనేటటువంటిది తెలియదు. ఇది శుక్ర ఉపాసన చెయ్యాలి. శుక్రుడ ఉపాసన అనేటటువంటిది ఒక రహస్యమైనటువంటి ప్రక్రియ. శుక్రాచార్యుడు సాక్షాత్తు మహాలక్ష్మీదేవి యొక్క సోదరుడు, భృగు మహర్షి కుమారుడు. అందువల్లనే లక్ష్మీదేవిని భార్గవి అంటారు, భార్గవుడు అని చెప్పేసి మన శుక్రాచార్యుల వారిని అంటారు. ఈయన రాక్షసుల గురువు కూడా. కాబట్టి మీరంతా కూడా సూక్ష్మమైనటువంటి విధానం ఏమిటంటే, మనుషులు మీరు తినాలనుంది తినేసేయండి, తాగాలనుంది మీ ఇష్టం. అంటే మీ కోరికలు అనేటటువంటిది భూలోక కోరికల్లో ఎవరికి ఎవరికి కొన్ని లక్ష్యాలు ఉంటాయి. ఆ లక్ష్యాలని సాధించుకోవాలని మీ మీ ప్రయత్నాలు చేయండి. దీనికి ఏదో త్యాగాలు చేయమంటలా, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేయండి. భగవత్ సాధనకి మనము నియమాలు, ఈ నిష్ఠలు, తర్వాత ఇవన్నీ కూడా చెప్పుకుంటూ వచ్చాం. అవన్నీ ఎవరికండి? ఆధ్యాత్మికంగా ఎదగాలనుకునేటటువంటి వాడికి. ఈ శుక్రాచార్యుడి పూజలకు అవన్నీ అవసరం లేదు. అంటే మోక్షం కావాలనుకున్నప్పుడు, భగవత్ దర్శనం కావాలనుకున్నప్పుడు మనము ఇవన్నీ చేస్తాం. ఎప్పుడైనా ఉల్లిపాయ తినం, వెల్లుల్లిపాయ తినం, లేకపోతే బ్రహ్మచర్యం పాటించడము, ఇలాంటి ఎథిక్స్, మందు తాగకూడదు, ఎన్బి తినకూడదు, ఇలాంటి నియమాలు మనం పెట్టుకున్నాం. అయితే ఈ శుక్ర సాధనకి వచ్చేసరికి ఇవన్నీ కూడా భూలోక సంబంధమైనటువంటివి కాబట్టి ఇవి మామూలుగా ఈ పూజలు చేసుకునేటటువంటి వాళ్ళంతా కూడా శుక్రాచార్యుడికి ఎన్ని రోజులని చేస్తారండి? ఒక వారం రోజులు తినకుండా ఉంటారు, నలభై ఒక్క రోజు తినకుండా ఉంటారు. బ్రహ్మచర్యం ఎన్నాళ్ళు మీరు పాటించుకుని ఉంటారు? సంవత్సరాలు సంవత్సరాలు పాటించుకుని ఉంటారా? అదేమిటి, వాళ్ళు ఆధ్యాత్మిక మార్గంలోకి వెళ్ళినటువంటి వాళ్ళంతా కూడా ఫారినర్స్ని మీరు అబ్జర్వ్ చేయండి, వాళ్ళు తిన్నారు, తిరిగారు, ఇహలోక సుఖాలన్నీ అనుభవించేశారు, దాని మీద విరక్తి వచ్చేసింది. విరక్తి వచ్చేసింది కాబట్టి ఇప్పుడు వాళ్ళు దైవ సాధన వైపు వచ్చారు, శాచురేషన్ పాయింట్ వచ్చేసింది. కాబట్టి ఏ ఏ విషయాల్లో అయితే మీ గోల్ ఏమిటి అన్నది సాధించుకోవాలి అనుకున్నప్పుడు మీరు ఈ విషయాల మీద దృష్టి పెట్టుకోవాలన్నమాట. అందువలన ఇప్పుడు భక్తికి యోగి కానివాడు భోగి కానివాడు యోగి కాలేడు. అందువలన యోగి వేమన్న చూడండి, అన్నమయ్యన చూడండి, వీళ్ళందరూ కూడా వాళ్ళ భౌతికమైనటువంటి సుఖాలన్నీ అనుభవించిన తర్వాత అప్పుడు మాత్రమే మీరు పరివర్తన చెంది ఎవల్యూషన్ అయ్యి అప్పుడు మహాభక్తులుగా రాణించారు. కాబట్టి మనం ఎప్పుడైతే భూ ప్రాక్టికల్ స్పిరిచువల్ పర్సన్గా ఉండకుండా మనం ఇవన్నీ త్యాగాలు చేసేయాలా, ఉల్లిపాయ వెల్లుల్లిపాయ తినేయకుండా ఉండాలి అంటే, మా మా మేము చిన్నతనంలో ఉన్నప్పుడు ఒక అబ్బాయి ఉండేవాడు. అతను వెల్లుల్లిపాయ వెల్లుల్లిపాయ గురువుగారు తినొద్దన్నారని తినడం మానేశాడు. పెళ్ళయింది, వాళ్ళ మా వాళ్ళ పెళ్ళం వదిలేసింది. వాళ్ళ మామగారు వచ్చి ఏమన్నాడంటే, ఇది ఉల్లిపాయ వెల్లుల్లిపాయ తింటే వీడు నా కూతురుతో ఏం కాపురం చేస్తాడు వీడు, ఏంటిది అని అన్నారు. గురువుగారు చెప్పింది ఎప్పుడు సాధన చేసినప్పుడు. అవన్నీ కూడా నీకు భూలోక సంబంధమైనటువంటి ఇవన్నీ రావాలంటే మీరు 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 ఏం గోల్స్ అయితే ఉన్నాయో ఆ గోల్స్ అన్నీ కూడా పూర్తి చేసేసుకోండి. తినండి, మీ ఇష్టం వచ్చినట్టు తాగాలని అనుకుంటున్నారనుకోండి, మీరు అది మీ ఆరోగ్యాన్ని పాడు చేస్తుంది తప్ప మీరు ఆ కోరికలన్నీ కూడా అదుపు పెట్టుకొని ఉన్నట్లయితే మీరు చనిపోయిన తర్వాత దెయ్యాలు అవుతారు. తర్వాత ఆ కోరికలు తీరలేదు కాబట్టి మళ్ళీ జన్మెత్తాల, మందుబాబులు అవుతారు. కాబట్టి మీకు నచ్చిన విధంగా ప్రతి వ్యక్తి కూడా, అంటే తాగమని చెప్పడం కాదు ఇందులో ఉద్దేశం, మీరు ఎలా రా ఏదైతే కావాలని అనుకుంటున్నారో అవన్నీ మీరు పూర్తి చేసుకొని స్పిరిచువల్గా ఎదగండి. ప్యారలల్గా ఆ ప్రాక్టీస్ నేర్చుకోవాలి. అది నేర్పేవాడే శుక్రాచార్యుడు. కేవలం శుక్రాచార్యుడు కేవలం మిమ్మల్ని తాగండి తిరగండి అని చెప్పడు. ఆ దేవతల రాక్షసుల గురువయ్యుండి వాళ్ళని ఆధ్యాత్మిక మార్గంలో ఒక ప్రహ్లాదుడిని తయారు చేశాడు, ఒక బలిచక్రవర్తిని తయారు చేశాడు, వాళ్ళకి ఇంద్ర పదవులను ఇప్పించాడు. ఆ ఈశ్వరుడే శుక్రాచార్యుడి రూపంలో వచ్చి బలిచక్రవర్తికి ఇవన్నీ ఇచ్చాడు. కాబట్టి ఈ శుక్రాచార్య ఉపాసన ఎలా చేసుకోవాలి, ఈ శుక్రాచార్యుని మనం ఎలా ప్రసన్నం చేసుకుంటే మనకి ఇళ్ళు కట్టాలనుకున్న వాళ్ళు ఇల్లులు కడతాము, స్థలాలు కట్టాలనుకున్న వాళ్ళు స్థలాలు కడతాము, ఆ కొంటాము. ఇలాగే పెళ్ళిళ్ళు కావట్లేదండి అంటే మరి మీరు ఏమైనా దానగ ధర్మాలు ఇవన్నీ చేశారా మీరు? ఇప్పుడు అందరికీ తెలుసు, పేదవాళ్ళకి దాన ధర్మాలు చేయాలా, సాధువులకి దాన ధర్మాలు చేయాలా, తర్వాత వికలాంగులకి జాలితో ఉండాలా, దాన ధర్మాలు చేయాలా, సాధువులకి పేదవారికి వికలాంగులకి చేయాలి. మరి మీరు చేశారా? మంచి పీక్ స్టేజ్లో ఎవ్వరూ ఉండరు. ఏమంటే మేము చేస్తామండి అంటారు. జీవితంలో ఒకసారి చేస్తే సరిపోతుంది ఆయన. ఎప్పుడు నిరంతరం మనుధర్మశాస్త్రం ఏం చెప్తుందంటే ప్రతి నెల టెన్ పర్సెంట్ మీరు ధర్మ కార్యాలకు వెచ్చించండి మీ ఆదాయంలో అని చెప్తుంది. ఎంతమంది చేస్తున్నారు చెప్పండి? ఇప్పుడు మీరు ఉద్ధృతంగా ఉన్న స్థాయిలో మంచి ఐదేసి లక్షలు పదేసి లక్షల శాలరీలు చేస్తున్న వాళ్ళు మీరు ఏదో ఒక వెయ్యి రూపాయలు ఏదో జీవితంలో ఒకసారి ఇచ్చి మేము దాన ధర్మాలు చేస్తామండి, ఆర్ఫనేజీలు పెట్టేస్తామండి, ఆశ్రమాలు పెట్టేస్తామండి అని చెప్పడం కాదు. ఉన్న వాటికి చెయ్యండి చాలు. ఇలాంటి సూక్ష్మమైనటువంటివన్నీ కూడా ఉంటాయి. ఆ రహస్యాలు ఆధ్యాత్మిక రహస్యాలు అంటారు. కాబట్టి వీటిలన్నింటిని కూడా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ యాజమాన్యము నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో, అంటే వ్యాపార దృక్పథంతో కాకుండా చక్కగా పేదవారికి, సాధకులకి అందరికీ కూడా ఆధ్యాత్మికంగా ఎదగాలి, అలాగే భౌతికంగా ఎదగాలి కూడా. మీరు భూలోక సుఖాలు లేకుండా కుదరదు. ఎందువల్లంటే శంకరాచార్యులు వారు ఏం చెప్తారు? బ్రహ్మ సత్యం జగత్ మిథ్య అన్నారు. ఈ జగత్ మిథ్య, బ్రహ్మ ఒక్కడే కనబడిన బ్రహ్మ ఒక్కడే సత్యం అన్నాడు. కార్ల్ మార్క్స్ ఏం చెప్పాడు? బ్రహ్మ మిథ్య జగత్ సత్యం, ప్రపంచమే ఆ సత్యము, కా ఈ కనిపించినటువంటి బ్రహ్మ మిథ్య అన్నాడు. జగ జగద్గురువులైనటువంటి ప్రభాత్ రంజన్ సర్కార్ ఆనందమూర్తులు గారు ఏమన్నారు? జగత్ సత్యం, బ్రహ్మ సత్యం, జగదభి సత్యం అన్నారు. ఈక్వల్ ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఇలాంటి ఈక్వల్ ఇంపార్టెన్స్ ఏ విధంగా ఇవ్వాలి? మీ అప్పులు తీరట్లేదు, మీ అప్పుల బాధలు ఎలా పోవాలి మేము చెప్తాం. మీరు ఇల్లులు ఎలాగా ఆ కొనుక్కోలేకపోతున్నారు, ఎలా కొనుక్కోవాలి మేము చెప్తాం. అంటే దీనికి సంబంధించి మనకి ఇక్కడ డబ్బులు ఉంటే సరిపోదు, యోగాలు కూడా ఉండాలి. ఆ యోగాలు ఉంటే సరిపోదు, జాతకంలో వికసించాలి. గజకేసరి యోగం కొన్ని లక్షల మందికి ఉంటుంది. అందరూ ఎక్కి అందరూ చీఫ్ మినిస్టర్స్ మినిస్టర్స్ అవుతున్నారా? యోగం కూడా వికసించాలి. ఇలాంటి విషయాలన్నీ కూడా నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో అవన్నీ సూక్ష్మ రహస్యాలు మేము చెప్తాం. ఇవన్నీ గోచార రీత్యా ఈ పన్నెండు రాశుల వారికి కూడా శుక్రగ్రహ ప్రభావం వలన ఏ విధంగా ఏ రాశుల వారికి బాగుంటాయి, ఏ రాశుల వారికి బాగుండవు మనం చెప్తాం. కాబట్టి అదే గోచార రీత్యా. కాబట్టి మీరు మీ వ్యక్తిగత జీవితాల్లో మీరు ఎందుకు పెళ్ళిళ్ళు అవ్వట్లేదు, మీ ప్రేమలు ఎందుకు ఫెయిల్ అవుతున్నాయి, మీ కుటుంబ కలహాలు ఎందుకు వస్తున్నాయి, ఇళ్ళు ఎందుకు కొనుక్కోలేకపోతున్నారు, ఉద్యోగాలు ఎందుకు రావట్లేదు, ఇలాంటి అన్నీ తెలుసుకోవాలంటే మీరు పరిపూర్ణంగా మీ జాతకం, మీరు వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలి. తెలుసుకోవాలంటే పంతులు గారు ఏదో బిల్డింగ్లు కట్టేస్తాడు, పంతులు గారికి డబ్బులు ఇస్తే అని కక్కుర్తుపడే మీరంతా కూడా చాలా మంది గూగుల్లో చూసుకొని లేకపోతే మామూలు బయట అరకొర వచ్చినటువంటి జ్యోతిష్కుల దగ్గరికి వెళ్ళి మీరు డబ్బులు కక్కుర్తుపడి చేసినటువంటి వివాహాలన్నీ కూడా పటాపంచలు అయిపోయినాయి. అసలే ఈ కాలంలో వివాహాలన్నీ కూడా పది చేస్తే ఎనిమిది పోతున్నాయి. కాబట్టి ఎవరైతే సీరియస్గా కావాలనుకునేటటువంటి వాళ్ళు ఉన్నారో, మేము వ్యాపార దృక్పథంతో చెప్పడం లేదు, సమాజాన్ని రెనోవేట్ చేయాలి, రిఫార్మ్ చేయాలి, పునర్నిర్మాణం చేస్తున్నాం. ఇది ఛానల్ వారి యొక్క ఉద్దేశ్యం. కాబట్టి చక్కగా మీరు అటువంటి వాళ్ళందరూ కూడా డైరెక్ట్గా స్క్రీన్ మీద పడేటటువంటి మీ యొక్క నెంబర్లని మమ్మల్ని సంప్రదించండి తప్పకుండా. అంతేగాని కేవలం ఏదో యూట్యూబ్లో కనబడిన జ్యోతిష్కుడి కల్లా ఛానల్ కొట్టినట్టు అందరికీ కొడుతూ ఏమన్నా మేము చేసామా అండి అని అశ్రద్ధ వద్దు. జ్యోతిష శాస్త్రం పట్ల శ్రద్ధ ఉండాలా, గురువు పట్ల శ్రద్ధ ఉండాలా, దైవం పట్ల శ్రద్ధ ఉండాలా, మంత్రం పట్ల శ్రద్ధ ఉండాలా, అప్పుడే మీకు యోగిస్తుంది. మనం ఇప్పుడు ఈ వీడియోలో ద్వాదశ రాశుల వారికి ఏ శుక్రగ్రహ మార్పుల వల్ల, బుధగ్రహ మార్పుల వల్ల ఇలా కుజుడు ఇవన్నీ మారుతున్నాయి కాబట్టి ముఖ్యంగా శుక్రగ్రహ మార్పు వల్ల ఏ ఏ రాశుల వారికి కలిసి వస్తాయి, ఏ రాశుల వారికి యావరేజ్గా ఉంటాయి, ఏ రాశుల వారికి బాగుండదు, ఇవన్నీ కూడా మనం ఈ వీడియోలో చూద్దాం. దానికి వీటిని అధిగమించడానికి పరిష్కార మార్గాలు కూడా చెప్తాం. మిధున రాశి. ఈ మిధున రాశి వారికి అందరికీ కూడా మనకి ఈ శుక్రగ్రహ మార్పు వలన అనేకమైనటువంటి మార్పులు జరుగుతాయి.
అంటే ఆత్మీయుల్ని మీరు కోల్పోతారు మీ యొక్క రూడ్ బిహేవియర్ వల్ల, లేకపోతే మీ యొక్క మూర్ఖత్వం వలన. మీ మంచి కోరుకునేటటువంటి వాళ్ళు మీకు మంచి చెప్తున్నప్పటికీ కూడా వాళ్ళ మాటలు వినకుండా మీరు రాంగ్ పర్సన్స్ ట్రాప్లోకి వెళ్ళిపోవడానికి అవకాశాలు ఉంటాయి. అయితే ఇల్లు కట్టాలండి అని చాలా కాలంగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఇల్లు కడతారు, స్థలాలు కొంటారు. అదేవిధంగా స్త్రీల వలన లాభాలు అనేటటువంటివి చాలా అత్యధికంగా వస్తాయి. అలాగని చెప్పి స్త్రీల వల్ల లాభాలు అన్నారని చెప్పేసి ఎదురింటి వాళ్ళని, పక్కింటి వాళ్ళని, వాళ్ళని వాళ్ళ ఆడవాళ్ళతో తిరగమని కాదు అక్కడ అర్థం. మీరు ఎక్కడైతే మీ జీవితంలో మీకు స్త్రీలతో వ్యవహారం ఉంటుందో అక్కడ జాగ్రత్తగా వ్యవహారం ఉండాలి. మీ బాస్తో మీ ఉద్యోగం వరకే ఉండాలి. అలాంటి అలా రిలేషన్ మెయింటైన్ చేసుకోవాలి, లేకపోతే వికటించేటటువంటి అవకాశాలు ఉంటాయి. అలాగే ఎక్కువ ఈ మిధున రాశి వారికి ఈ స్త్రీలు పరిచయం అయ్యేటటువంటి అవకాశాలు ఈ నెలలో ఈ శుక్ర మార్పు వల్ల పరిచయాలు ఎక్కువగా అవుతాయి. ప్రేమ వ్యవహారాల్లో ఉన్నటువంటి వాళ్ళు అసలే మిధున రాశి ప్రేమ వ్యవహారాల్లో స్పెషలిస్టులు, అండ్ హ్యాండ్ ఇవ్వడంలో కూడా స్పెషలిస్టులు మిధున రాశి వాళ్ళు చాలామంది. బాధపడద్దు, ఉన్నది ఉన్నట్టుగా చెప్తాం. కాబట్టి వీళ్ళు డ్యూయల్ నేచర్ అంటాం దీన్ని. ఇది ద్విస్వభావ రాశి కాబట్టి కాదని చెప్పమనండి. కాబట్టి మీ యొక్క సెల్ఫిష్నెస్ కోసం అవతల వాళ్ళ మగాళ్ళని లేదా ఆడవాళ్ళని మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా మరి ప్రేమించడం ఎందుకండి హ్యాండ్ ఇచ్చేటప్పుడు? అలాంటివి చేయకూడదు. వాడు అవతల వాడు ఇంక బాటిల్ పట్టుకుంటాడు అనమాట మీ దెబ్బకి. మా సింపుల్గా మీరు ఏం చేస్తారు, మా నాన్న నాకు సంబంధం చూశారు, నేను పెళ్లి చేసేసుకుంటానని తిరిగినంతకాలం తిరిగేసి నువ్వు హ్యాండ్ ఇచ్చేస్తే వాడు ఏమైపోతాడు? వాడు పిచ్చోడు అయిపోతాడు. పిల్ల పోయా బాటిల్ మిగిలే, చదువు కూడా పోయింది కదా వాడికి. కాబట్టి ఇలాంటి వ్యవహారాల్లో అందుకని మిధున రాశి వాళ్ళకి హెచ్చరిస్తున్నాం. జ్యోతిష్యం అంటే హెచ్చరిక. ఆడవాళ్ళ జోలికి వెళ్ళకండి నాయన, వెళ్తే మీది కర్మ. అలాగే రైతులు ఎవరైతే ఉన్నారో బ్రహ్మాండంగా సంపాదిస్తారు. రైతులు కూడా పెళ్ళిళ్ళు కావట్లేదండి, పూజారులకు కూడా పెళ్ళిళ్ళు పిల్లల్ని ఇవ్వట్లేదండి అని బాధపడుతూ వీళ్ళందరూ కూడా ఉద్యోగాలు చేసుకోవడం మానేసి మాకు పిల్లల్ని ఇవ్వనప్పుడు మేము ప్రేమించాలి కదా అని పంతుళ్ళంతా ప్రేమల్లోకి దిగిపోతున్నారు. అలాగే రైతులు కూడా ప్రేమల్లోకి దిగిపోతున్నారు. అందువలన వ్యవసాయం దెబ్బతినడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి కేవలం సాఫ్ట్వేర్ వాళ్ళకే, కేవలం డాక్టర్లు వీళ్ళు మాత్రమే మనుషులా, వీళ్ళకే ఉద్యోగాలు చేస్తే వీళ్ళకే ఇస్తారు పిల్లల్ని, పంతులు గారు మనుషులు కాదా, పాపం రైతులు మనుషులు కాదా? ఈ ఆలోచన విధానం మారాలి. కాబట్టి పంతులు గారులు మీ తర్వాత ఈ రైతులు ముఖ్యంగా వీళ్ళు వాళ్ళెవరో పనికి మాలిన వాళ్ళు ఇవ్వకపోతే మీకేంటి, మీకు ఇచ్చేవాళ్ళు మీకు ఉంటారు. కాబట్టి మంచిగా మీ వర్క్ల మీద కాన్సన్ట్రేట్ చేయండి, తప్పకుండా మీకు పెళ్ళిళ్ళు అవుతాయి. నలభై ఆరు సంవత్సరాల వచ్చేసింది నాకు పంతులు గారు, నేను నేను బాలాకుమారుణ్ణి, నాకు ఇంకా వివాహం కావట్లేదు, మా నాన్న తిడతాడు కొంచెం ఫోర్స్గా చెప్పాలంటే అని బాధపడేటటువంటి పంతులు బాలకుమారులు కూడా ఉన్నారు. వాళ్ళకు కూడా ఈ సంవత్సరం ఈ శుక్ర మార్పు వల్ల వివాహం అయిపోతుంది అనమాట.
కాబట్టి ఈ డబ్బు డబ్బు పుష్కలంగా వస్తుంది. మిధున రాశి వారికి దూరపు కొండలు నునుపు. ఏంటంటే విదేశాలు వెళ్ళాలా అని చేసుకుంటే నాకు ఫ్యామిలీ పర్సన్ దొరికాడు, మా అమ్మ అంటున్నాడు, మా నాన్న అంటున్నాడు, మా అక్కలు అంటున్నాడు, మా చెల్లెళ్ళు అంటున్నాడు అని బాధపడేటటువంటి మిధున రాశి అమ్మాయిలు చాలా మంది ఉన్నారు. మీ ఆలోచన తప్పు అంటే పోవాయా పంతులు, నువ్వు చెప్పకపోతే వేరే పంతుల దగ్గరికి వెళ్తాం, మా అత్తగారు ఎప్పుడు చచ్చిపోద్దండి అని అడిగే వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి ఇలాంటి ఆలోచనలు మానేసేయండి. ఇవన్నీ వికృతపు ఆలోచనలు, ఇవన్నీ రాహు వల్ల శని వల్ల వస్తున్నాయి. మార్పు చాలా ఉంటుంది. కాబట్టి పరిహారాలు ఏం చేసుకుంటారంటే రాహు జపం చేసుకోండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహుకి కిలోంపావు మినుములను ఆవుపేడ రంగు ఉన్నటువంటి వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మరి బగళాముఖి అమ్మవారి యొక్క హోమాన్ని కానీ మంత్ర అనుష్ఠానాన్ని కానీ మీ ఇళ్లలో చేసుకోవడం ద్వారా ఈ శుక్రగ్రహ మార్పు వల్ల మీ జీవితాలు బ్రహ్మాండంగా ఉంటాయి. శుభమస్తు.